నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. Summer special refreshing milkshake అండి. ఇది sapota dry fruit ice cream milkshake అండి. సూపర్ అంటే సూపర్ అండి, యమ్మీగా ఉంటుంది, అవసరం ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. చాలా చాలా బాగుంటుందండి. ఇంట్లోనే దాన్ని ఈజీగా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను. వన్ కప్పు సపోటా పల్ప్ తీసుకున్నానండి. ఈ సపోటా మిల్క్ షేక్కి బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంటుంది. అదొక త్రీ స్కూప్స్ అయితే వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇందులో మనం ఐస్ ముక్కలు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ పాల ప్యాకెట్ మన గడ్డలాగా అవుతుంది చూసారు కదా, దీన్ని కూడా వేసేసుకోవాలి. అలాగే మీరు ఎంత స్వీట్ తింటారో అంత స్వీట్కి తగ్గట్టు పంచదార వేసుకోండి. నేనైతే ఒక సిక్స్ స్పూన్స్ సెవెన్ స్పూన్స్ పంచదార అయితే వేసుకుంటున్నాను. దీన్ని అంతటిని బాగా మిక్సీ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసేసుకున్న తర్వాత టూ గ్లాసెస్కి చాక్లెట్ సిరప్ని ఈ విధంగా అప్లై చేసుకొని కొంచెం అంత క్వాంటిటీని రెండిట్లోకి వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. నేను ఇందులో కొంచెం అంత క్రిస్మస్ వేసుకుంటున్నాను. అలాగే జీడిపప్పు బాదంని కొంచెం అంత క్రష్ చేసుకొని కూడా రెండిట్లో వేసుకుంటున్నాను. అలాగే టూటీ ఫ్రూటీ కూడా వేసుకోవాలి. అలాగే మరలా ఇందులోని రెండిట్లోనే ఒక టూ స్పూన్స్ సపోటా పల్పు వేసుకొని మరలా కొంచెం అంత మిల్క్ షేక్ని కొంచెం పై వరకు వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మరలా ఇందులోని కొంచెం అంత క్రిస్మిస్, అలాగే క్రష్ చేసుకున్న బాదం పప్పు జీడిపప్పు ముక్కలు, అదేవిధంగా one spoon butterscotch ice cream, one spoon vanilla ice cream, one spoon chocolate ice cream వేసుకోవాలండి. మీకు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ పైన వేసుకోవచ్చు. మరలా కొంచెం అంత సపోటా పల్పును కూడా వేసుకోండి. మరలా కొంచెం అంత డ్రై క్రిస్మిస్, క్రష్ చేసుకున్న జీడిపప్పు బాదం పప్పు, కొంచెం అంత టూటీ ఫ్రూటీ, పైన చాక్లెట్ సిరప్తో ఈ విధంగా డెకరేట్ చేసుకోండి. పైన లిటిల్ బిట్ కొంచెం అంత వెనీలా ఐస్ క్రీమ్, మీకు ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవర్ వేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే summer special refreshing sapota dry fruit ice cream milkshake ready అండి. చూసారా, ఫైవ్ మినిట్స్లో అయితే రెడీ అయిపోయిందండి. చాలా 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 యమ్మీగా ఉంటుందండి. బయట ఎక్కువ డబ్బులు పోసి కొనుక్కున్న ఇంట్లోనే ఈజీగా ఐదే నిమిషాల్లో తయారు చేసేసి పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడన్నా, మీ హస్బెండ్స్ ఎవరైనా ఆఫీస్ నుంచి వచ్చినప్పుడన్నా ఈ విధంగా చేసి ఇచ్చారంటే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారండి. మరి నేను చేసిన ఈ summer special sapota milkshake recipe మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you for watching.